హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మేమైతే మామిడి తోపుకి వచ్చామండి. అది అనుకోకుండా వచ్చామన్నమాట. ఇది మా తాత వాళ్ళదనమాట మామిడి తోపు. ఎప్పుడు తాత మాకు మామిడికాయలు పంపిస్తూ ఉంటారండి. కానీ ఈ ఇయర్ మేము అనుకోకుండా వెళ్ళామన్నమాట తాత దగ్గరికి. ఇంకెలాగో వెళ్ళాం కదా అనేసి ఇంకా తాతని తోట దగ్గరికి పిలుచుకొని పోమని చెప్పాము. నేను ఎప్పుడు చూడలేదు అనేసి నేనైతే ఫస్ట్ మామిడికాయ పీకేసానండి.
ఇదో ఇక్కడ ఒకటి ఉంది మామిడికాయ.
నాకైతే ఆ మామిడికాయ చూసానట్లే పీకాలనిపించింది.
చూడండి,
చూసారు కదా, ఫుల్ ఎగ్జైట్మెంట్తో పీకాను. దాంట్లో పాలు కూడా బాగా కారుతూ ఉన్నాయి.
పాలు కారుతున్నాయి.
అదైతే ఫస్ట్ కాయ. అదైతే నాకు మలుగుబా తెలీదు, బేనేసా తెలీదు.
ఇవి ఏం చెట్లు బా?
ఇది కాయ చుట్టూ ఉంది కదా, అంతా మా తాత వాళ్ళ తోపే అనమాట.
కొబ్బరి చెట్లు.
ఈ ఇయర్ వర్షాలు లేక ఎక్కువ కాయలు లేవండి. ఒక్కొక్క చెట్లలో బాగా కాసినాయి అనమాట. ఇంకొక్కొక్క చెట్లలో అక్కడక్కడక్కడక్కడ కాసినాయి కాయలు.
ఇవంతా బేనీసానేనా? ఇక్కడ ఉన్నాయి బేనీస్, అంతా బేనీస్.
చూసారు కదా, ఈ చెట్లో అయితే ఫుల్ చెట్టు నిండా కాయలు కనిపించాయి.
ఎంత బాగున్నాయి చెట్లు.
ఇవైతే బేనీసా అండి. నాకు తెలియక మా హస్బెండ్ని కొబ్బరికాయలు అని అడిగినానండి. ఇవైతే పెద్దగా ఉన్నాయి కాయలు, కానీ పేరు నాకు తెలియదు. నేను తాతను అడిగే లోపల తాత కాస్త ముందరికి వెళ్ళిపోయినాడు.
దీంట్లో పెద్ద పెద్ద ఉన్నాయి బా.
తాత వచ్చి అవి తీపికాయలు ఉంటాయి కదా, అవి ఏదో తాత చూస్తున్నారు కదా మీరు కూడా, తాత కట్టి తీసుకొని అంతా కాయల్ని రాలగొడుతున్నాడు అనమాట మేము సంచుల్లో వేసుకునేదానికి. ఇదంతా అంతా మామిడి తోపులే.
ఒక్కొక్క చెట్టులో బాగా కాస్తాయి, ఒక్కొక్క చెట్టులో అస్సలు.
అక్కడక్కడ ఒక్కొక్క చెట్టులో బాగా కాస్తాయి. ఏం చేస్తారు, ఈ ఇయర్ అస్సలు వర్షాలే లేవు కాబట్టి ఇంకా ఏమీ చేయలేము.
ఈ చెట్టులో అయితే బాగా కాస్తాయి కాయలు.
లాస్ట్ ఇయర్ ఇవే కాయలు మాకు తాత పంపించినప్పుడు ఒక్కొక్క కాయ నేను అరచేతిలో పెట్టుకుంటే నా రెండు చేతులు సరిపోలేదండి, అంత పెద్దగా ఉన్నాయి.
వర్షాలు లేక, నీళ్ళు లేక
అదే కాయ ఈ ఇయర్ నేను నా అరచేతికే సరిపోతుంది అన్నమాట, అంత చిన్నగా ఉన్నాయి నాకు కాయలు.
ఇంత బాగా.
చూసారు కదా, ఇదే నేను పీకిన కాయ ఫస్ట్.
ఇంకొక తీసుకుందాం.
ఇంకా అన్ని తాత కత్తిరికాయలు అదేదో అంటారు చిన్నవి, భలే టేస్ట్ ఉన్నాయండి అవి మాత్రము.
ఇవి పుల్ల మామిడికాయలు.
మనం అంటాం కదా, మామిడికాయ ఎంత పుల్లగా ఉంటే అంత తీపి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ మామిడికాయలు చాలా పుల్లగా ఉన్నాయి పచ్చిగా ఉన్నప్పుడు.
మామిడికాయలు
అవి మాగేసినప్పుడు తింటే ఉన్నాయండి టేస్ట్, సూపర్గా ఉన్నాయన్నమాట కాయ మాత్రము. ఇంకొకటి నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ అయింది ఇక్కడ. చెట్లోనే కాయ మాగిండేది పిక్కొని తిన్నాను అనమాట. భలే ఉంది కాయ అయితే. చూసారు కదా, మా హస్బెండ్ సంచితో రెడీగా ఉన్నాడు. ఇంకా తాత అంతా కాయలన్నీ కిందకు వేస్తున్నారు కాబట్టి నేను అన్నీ ఇంకా ఎత్తి తీసుకొని తీసుకొని ఇంకా సంచిలో అన్ని కాయలు వేస్తాను అనమాట. చూసారా, ఫస్ట్ కాయ ఇవి.
అంత పోయింది ఇది.
ఈ కాయ నేను చెప్పింది. ఇవి లాస్ట్ ఇయర్ మాకు పంపించినప్పుడు కొద్దిగా పెద్దగా ఉన్నాయి, ఈ ఇయర్ చిన్న చిన్నగా ఉన్నాయి. ఆల్మోస్ట్ అర్ధం చెట్లోనే మాగిపోయినాయి.
చిలక కొట్టుడు.
ఏమంటారు వాటిని, దోరగా వచ్చినాయన్నమాట. అంటే ఒక్కొక్క కాయ అయితే చిలక్కొట్టుడు కాయ అని కూడా అన్నానండి, దాన్ని ఏమన్నారో తెలియక చిలక్కొట్టుడు కాయ అని కూడా అన్నాను.
ఇవేం కాయలు తాత?
మేమైతే చూసారా ఇవన్నీ అవే ఒక్క చెట్లోనే, ఈ ఒక్క చెట్లోనే మేము అంతా సంచికి ఏరినామన్నమాట. ఎన్ని కాయలు అన్నీ అర్ధం అర్ధం మాగిపోయినాయి.
ఇదో బండిలో ఉండేది.
ఇవైతే మేము కాయలు మా అత్త వాళ్ళు తీసుకున్నాము, మా చిన్నత్త వాళ్ళు, కొద్దిగా
కాయ ఎత్తనా పోరా?
పోనా కాయలు ఎత్తుకొచ్చుకొని వేసుకో.
మా అమ్మ వాళ్ళకి ఇచ్చి పంపించారు. కాయలు మాత్రం టేస్ట్ మాత్రం భలే ఉన్నాయండి. చూసారు కదా, ఇవంతా ఈ చెట్టు రెండు చెట్ల దగ్గర రాలిపోయారన్నమాట తాత కాయలు. ఆ రెండు చెట్ల దగ్గరే మేము అంతా తీసేసుకున్నాం అనమాట సంచికి కాయలు.
కాయలు ఎత్తరా, కాయలు ఎత్తరా.
ఎండ మాత్రం ఒక రేంజ్లో ఉంది. ఆ ఎండలో కూడా ఇంకా మామిడికాయలు అంటే పిచ్చి కాబట్టి ఎండ చూడలే ఏమి చూడలే, ఇంక కాయలన్నీ సంచిలోకి వేసుకొని ఇంక ఎత్తుకొని ఇంకా బయలుదేరుతాను అనమాట.
అదే పట్టు సంచి పట్టు.
నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ అయింది. మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ షేర్ కమెంట్ మర్చిపోద్దండి.
ఆ తాత.
మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏం తాత?
Thank you so much.
ఊ తాత.
Bye bye.
బండిలో నీ కాయలు దొరుకుతా. ఇది కదా ఆ లాస్ట్లోనే పెద్ద చెట్టు కదా ఇది.